Hello guys, how are you all? I hope you all are doing well. Welcome back to our YouTube channel. Almost ఒక త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ నేనైతే videos చేస్తున్నాను. ఎందుకు గ్యాప్ తీసుకున్నాను ఏంటి అనేది మీకు కొంచెం క్లియర్గా చెప్తాను అనమాట. సో నాకు కొంచెం ఫ్రీక్వెంట్గా హెడేక్స్ రావడం స్టార్ట్ అయింది. సో దానివల్ల నేను కొంచెం ఆ, మళ్ళీ మైగ్రేన్ వస్తే కష్టం అవుతుందని చెప్పి కంప్లీట్గా నేనైతే preparation ఆపేశాను. ఎందుకంటే హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా మనకు జాబ్స్ పోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం గ్యాప్ తీసుకొని మంచిగా పూర్తిగా సెట్ అయిన తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పి ఫుల్గా గ్యాప్ అయితే నేను తీసుకున్నాను. ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతుంది కదా, త్రీ మంత్స్లో నేను కొంచెం ఆ, నా పైన కాన్సన్ట్రేట్ చేశాను అనమాట. ఇప్పుడు నాకు హెడేక్స్ అనేవి కంప్లీట్గా ఇంకా రావట్లేదు ఇప్పుడైతే. ఆ, మళ్ళీ స్టార్ట్ చేస్తే ఏమవుతుందో ఏంటో తెలియదు, బట్ స్టిల్ ఇప్పుడైతే నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు only five to six hours మాత్రమే చదువుదామని ఫిక్స్ అయ్యాను. సో దాని ప్రకారం నేనైతే ఒక స్కెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను, టూ టు టూ అవర్స్ లాగా అనమాట. సో ఈ సిక్స్ అవర్స్ స్కెడ్యూల్లో నేను డైలీ త్రీ సబ్జెక్ట్స్ అయితే నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ వీక్ మొత్తం త్రీ సబ్జెక్ట్స్ పైన కూర్చుంటాను. అవి ఇంకా అయిపోలేదు అంటే సెకండ్ వన్ వీక్ కూడా అదే త్రీ సబ్జెక్ట్స్ని కంటిన్యూ చేస్తాను. ఆ తర్వాత ఎక్స్ట్రా ఏవైతే త్రీ సబ్జెక్ట్స్ ఇంకా మిగిలిపోయి ఉంటాయో వాటిని యాడ్ చేసుకుంటాను. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ త్రీ సబ్జెక్ట్స్ని యాడ్ చేసుకుంటూ వెళ్తాను అనమాట. సో ఇది ఇప్పుడైతే నేను ప్లాన్ చేసుకున్నాను. మొత్తం సిక్స్ సిక్స్ అవర్స్ మాత్రమే. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకల్లా నా స్కెడ్యూల్ అనేది కంప్లీట్ అయిపోవాలి. సిక్స్ తర్వాత నేను ఫ్రీ ఉంటాను అనమాట. సో ఇట్లా ప్లాన్ చేసుకున్నా సో that నాకు ట్రిగ్గర్ అవ్వకుండా. సో ఇదన్నమాట మ్యాటర్. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల అంతే. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా మీకు videos అనేవి వస్తాయి. ఆల్టర్నేట్ డేస్లో కానీ మ్యాక్స్ ట్రై చేస్తాను. డైలీ రాకపోవచ్చు, బట్ డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకవేళ డైలీ రాకపోతే కనుక ఆల్టర్నేట్ డేస్లో అయితే videos అనేవి వస్తాయి. సో ఇదే మన స్కెడ్యూల్ అనమాట. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి లాస్ట్ త్రీ మంత్స్ మాత్రమే ఇది ఫాలో అవబోతున్నాను. ఈ దీని తర్వాత మన ప్రోగ్రెస్ని బట్టి చేంజెస్ చేసుకోవాలి. సో ఇక్కడ మొత్తం డేస్ రాసుకున్నాను. ఇక్కడ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఏ సబ్జెక్ట్ చదవాలని. ఫస్ట్ అయితే త్రీ సబ్జెక్ట్స్ మాత్రమే తీసుకున్నాను, history and polity and movement. ఇన్ని రోజులు చదివినంతా పక్కన పెట్టి, ఎందుకంటే త్రీ మంత్స్ గ్యాప్ అనేది చాలా పెద్దది. నేను ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మర్చిపోయాను అనమాట. లిటరలీ అసలు ఒక్క రోజు కూడా ఒక్క గంట కూడా నేను బుక్ అయితే పట్టుకోలేదు. సో అందుకని ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం, అంటే నోట్స్ ఉన్నది ఉంటుంది అండ్ నేను దాన్ని రివైజ్ చేయడం అండ్ ఎక్స్ట్రా పాయింట్స్ ఏమైనా యాడ్ చేసేది ఉంటే అవన్నీ చేసుకోవడం, ఇవన్నీ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇంకా కొన్ని సబ్జెక్ట్స్ నేను ఫస్ట్ నుంచి ప్రిపేర్ కూడా చేయలేదు, అవి కంప్లీట్ చేయాలి ఇప్పుడు. సో ఈ ఫస్ట్ త్రీ సబ్జెక్ట్స్ అయితే నేను two weeks or three weeks ఎన్ని వీక్స్ పడుతుందో చూడాలి. ఫస్ట్ అయితే వన్ వీక్ కంప్లీట్ చేసిన తర్వాత దాన్ని అప్డేట్ని బట్టి ఎంతవరకు కంప్లీట్ అయిందో దాన్ని బట్టి సెకండ్ వీక్లో కూడా కంటిన్యూ చేస్తాను అనమాట. సో ఈ రోజు అయితే వెన్స్డే కాబట్టి ఫస్ట్ సబ్జెక్ట్ హిస్టరీ ఉంది. సో హిస్టరీతో స్టార్ట్ చేస్తా. ఇప్పుడు ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది, అంటే ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది.
సో ఈరోజు only four to five hours మాత్రమే చ- చదువుదాం అనుకుంటున్నాను. టోటల్గా సిక్స్ అవర్స్ కాకుండా రేపటి నుంచి మీకు సిక్స్ అవర్స్ స్కెడ్యూల్ అనేది చూపిస్తాను. సో ఈ రోజుకైతే ఫోర్ అవర్స్ స్కెడ్యూల్ మాత్రమే చూపించబోతున్నాను. లేట్ ఎందుకు మరి, let's go. ఇది నా ఫైల్ హిస్టరీది. అప్పుడు ఓన్లీ టూ టూ చాప్టర్స్ మాత్రం కంప్లీట్ చేసిన అనుకుంటా. ఇంకా చాలా చాప్టర్స్ ఉన్నాయి కంప్లీట్ చేయాల్సినవి. సో ఇప్పుడైతే కంటిన్యూ చేద్దాం దాన్ని. ఎన్ని డేస్ పడుతుందో, మొత్తం చాప్టర్స్ ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి టైం పడుతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను సెకండ్ చాప్టర్లో ఇంకా కొంచెం ఉంది కంప్లీట్ చేయాల్సింది, అది కంప్లీట్ చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్, మీరు అనుకోవచ్చు ఇన్ని డేస్ కూర్చొని కూడా ఇంకా సెకండ్ చాప్టర్లోనే ఉన్నారా అని చెప్పి. నేను ఫస్ట్ అయితే నార్మల్గా చదువుకుంటూ వెళ్ళాను అనమాట. బట్ డీటెయిల్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోలేదు. అండ్ డీటెయిల్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి యూజ్ ఏంటి అంటే, ఎగ్జామ్ ఇంకా లాస్ట్ మినిట్కి వచ్చినప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా రివిజన్ చేసుకోవాలంటే మన దగ్గర ప్రాపర్ నోట్స్ ఉందనుకోండి, జస్ట్ ఆ నోట్స్ పట్టుకొని వెళ్తే అయిపోతుంది అనేలాగా ఏదో ఒకటి మన దగ్గర ఉండాలన్నమాట. నేను ఇప్పుడు ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాను అనుకోండి, ఒక వన్ మంత్ ఆర్ టూ మంత్స్లో మొత్తం కంప్లీట్ అయిపోయినప్పుడు, అంటే నోట్స్ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయినప్పుడు, ఎగ్జామ్ నోటిఫికేషన్ పడ్డప్పుడు నేను జస్ట్ ఈ నోట్స్ ఒకటి రిఫర్ చేస్తే అయిపోతుంది. సో అందుకని చెప్పి నేను మెల్లిగా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ నోటిఫికేషన్ రావడానికి కూడా చాలా టైం పడుతుంది. మేబీ నెక్స్ట్ ఇయర్ వస్తుందో మరి ఇంకెప్పుడు వస్తుందో కూడా మనకు తెలియదు కాబట్టి అప్పటి వరకు మెల్లిగా మనం ఎంత పేస్లో వెళ్ళగలుగుతామో అంత పేస్లో వెళ్తే బెటర్ అని చెప్పి నేను స్లోగా అయితే వెళ్తున్నాను. నాకు ఈ త్రీ మంత్స్ గ్యాప్లోనే ఎలా అనిపిస్తుంది అంటే ఎన్ని డేస్ అయిపోయిందా చదవక, అసలు ఇప్పుడు చూస్తే అన్ని కొత్తగా కనిపిస్తున్నాయి అనమాట. అంటే కొన్ని ఇయర్స్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందో అసలు. నేను స్టార్ట్ చేసిందే ఇయర్ అండ్ ఇయర్లోనే ఇన్ని గ్యాప్స్ తీసుకున్నాను. సో అందుకని కొంచెం ప్రాపర్గా వెళ్ళకుండా అటు ఇటు వెళ్ళిపోతుంది అనమాట. సో నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దు అంటే నేను ఏం మిస్టేక్స్ చేసినానో అది మీకు చెప్పాలి. సో అవన్నీ నేను లాస్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడైతే రైట్ now first slot అయితే హిస్టరీ కానిస్తున్నాను. ఈరోజు హిస్టరీతో అయితే స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నాకు హిస్టరీ ఇష్టం కాబట్టి ఫస్ట్ హిస్టరీ కంప్లీట్ చేస్తాను. సో ఇప్పుడైతే టూ ఓ క్లాక్ అవుతుంది, టూ అవర్స్ అయిపోయింది కాబట్టి సెకండ్ స్లాట్ అనేది స్టార్ట్ చేస్తా. సెకండ్ స్లాట్ వచ్చేసి మనకి నేను మూవ్మెంట్ వద్దనుకుంటున్నాను, లైక్ మూవ్మెంట్ కాకుండా వేరే ఏదైనా సబ్జెక్ట్ యాడ్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ మూవ్మెంట్ చేద్దాం చేద్దాం అనిపించింది, కానీ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ రావట్లేదు దానిపైన. సో అందుకని చెప్పి ఇప్పుడు పాలిటీ అయితే కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. బట్ ఇంకో సబ్జెక్ట్ ఏదైనా తీసుకుంటా ఇది కాకుండా, లైక్ ఎకానమీ కానీ లేదంటే క్వాంట్స్ కానీ ఏమన్నా ఏదో ఒకటి యాడ్ చేస్తాను అనమాట. మీరు గ్రూప్స్ కదా మరి క్వాంట్స్ ఎందుకు అని క్వశ్చన్ చేయకండి. నేను వేరే ఎగ్జామ్స్ కూడా అటెంప్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను, ఈ ఇయర్ కాదు నెక్స్ట్ ఇయర్ నుంచి. సో అందుకనే అన్ని యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఏం మిస్టేక్స్ చేశానో అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫస్ట్ థింగ్ వచ్చేసి నేను కన్ఫ్యూజ్డ్ మైండ్లా అనమాట. అంటే ఇప్పుడు ఇది చదువుదాం, కొద్దిసేపు అయినాక ఇంకోటి చదువుదాం అన్నట్టు ఉంటుండే. అంటే ఎప్పుడు ఒకటే సబ్జెక్ట్ పైన పోకుండా మల్టిపుల్ సబ్జెక్ట్స్ని యాడ్ చేసుకుంటూ వెళ్తా అనమాట. కన్ఫ్యూజ్డ్ అనమాట. ఒకసారి ఇది చదవబుద్ధి అవుతుంది, ఇంకోటి సారి ఇంకోటి చదవబుద్ధి అవుతుంది. సో అట్లా కాకుండా ప్రాపర్ వేలో ప్లాన్ చేసుకోండి. ఏదైనా ఫస్ట్ కొన్ని సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంకొన్ని సబ్జెక్ట్స్ అయితే కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఇదే అనమాట.
నాకు ఇప్పటికి కూడా అట్లా అనిపిస్తది. ఇప్పుడు నేను మూవ్‌మెంట్ చేద్దాం అనుకున్నాను. బట్ ఇప్పుడు నాకు మూవ్‌మెంట్ వద్దనిపిస్తుంది. సో, అట్లా కొన్నిసార్లు మీ మైండ్‌లో ఏమనిపించిందో అది వినండి. కానీ విన్నదాన్ని లాంగ్ టర్మ్‌లో తీసుకెళ్ళండి. అంటే ఇప్పుడు నేను మూవ్‌మెంట్ వద్దని చెప్పి వేరే సబ్జెక్ట్ యాడ్ చేసుకున్నా కదా! ఆ సబ్జెక్ట్‌నే చదువుకొని మళ్ళీ మూవ్‌మెంట్ యాడ్ చేయడానికి ట్రై చేయకుండా అది కంప్లీట్ అయిపోయినంక వేరే సబ్జెక్ట్‌కెళ్ళండి. లైక్ అలా మిస్టేక్స్ అనేవి చేయకుండా ఒక ప్రాపర్ వేలో అయితే ఎళ్ళండి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఏదో యుద్ధంలా చదవకుండా మీకు ప్రాపర్ టైమింగ్స్ మీరు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటారో ఆ టైమింగ్స్‌లో మాత్రమే చదవడానికి ట్రై చేయండి. నేను గంటలు గంటలు చదవడం వల్లనే నాకు హెడేక్ వచ్చింది. అంతకుముందు అసలు హెడేక్ అనేదే లేకుండే నాకు. మీకు రోజులో ఎంత టైం దొరికితే అంత మాత్రమే చదవడానికి ట్రై చేయండి. లైక్ ప్రాపర్‌గా ఏదో పది గంటలు చదువుతా, పదకొండు గంటలు చదువుతా అని పెట్టుకోకుండా five to six hour maximum పెట్టుకోండి. లేకపోతే మీరు మాక్సిమం ఎయిట్ అవర్స్ ఎళ్ళగలిగితే ఎయిట్ అవర్స్ అట్లా పెట్టుకోండి. అంతకు మించి ఎళ్ళకండి. మొత్తం చదువుకుంటూ ఎళ్ళగానే సరిపోదు. దాన్ని ప్రాసెస్ చేసుకోవడానికి మన మైండ్‌కి కొంచెం టైం గూడా ఇవ్వాలి. సో, అందుకనే గ్యాప్స్ తీసుకుంటూ చదవండి. అండ్ ఎక్కువ ఆహ్, ఎక్కువ సేపు చదవకుండా కొంచెం కొంచెం సేపు డైలీ యాడ్ చేసుకుంటూ ఎళ్ళండి. And first first ten hours ఎళ్ళకుండా first two hours నుంచి స్టార్ట్ చేసుకోండి. ఒకరోజు టూ అవర్స్, ఒకరోజు త్రీ అవర్స్, ఫోర్ అవర్స్ ఇట్లా మెల్లి మెల్లిగా పెంచుకుంటూ ఎళ్ళండి. సో that మీకు స్ట్రెస్ అనిపియదనమాట. అంటే డైలీ ఇన్ని అవర్స్ చదవాలా అని అనిపియకుండా స్లోగా ఎళ్ళిపోండి. ఇంకొన్ని మిస్టేక్స్ నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. అండ్ మిస్టేక్స్‌తో పాటు మంచి పని గూడా ఏదైనా చేస్తే అది చెప్పుకోవాలి కాబట్టి నేను చేసిన మంచి పని ఒకటే. దట్ నేను అన్ని నోట్సెస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో that నేను లాస్ట్‌లో ఆహ్, దబా దబా ఏదో ఒకటి చదువుకుంటూ ఎళ్ళిపోయినా కూడా అట్‌లీస్ట్ నేను కొంచెమన్నా కవర్ చేస్తా. అంటే ఇంతింత పెద్ద బుక్స్ అయితే కవర్ చేయలేము కదా లాస్ట్ మినిట్‌లో. సో, ఈ బుక్స్‌తో నేను అట్‌లీస్ట్ ఒక ఆహ్, ముప్పై, నలభై శాతం అన్నా ఫాస్ట్‌గా కంప్లీట్ చేయగలుగుతా అని చెప్పి నాకు అనిపిచ్చిద్ది. ఇన్ని డేస్‌లో నేను చేసిన మంచి పని అంటే అదొకటే.
So that's it for the day, guys. I hope you love this video. If you like this video, don't forget to like, share and subscribe. Thank you. Bye bye.